ఐపీఎస్లకు ఎదురుదెబ్బ, భూదాన్ కేసుల్లో అప్పీళ్లు డిస్మిస్, సింగిల్ జడ్జి ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోం, భూ వివాదంపై తేల్చి చెప్పిన హైకోర్టు. భూదాన్ భూములను ఐఏఎస్, ips అధికారులు ఇతరులు కొనుగోలు చేశారనే కేసులో సింగిల్ జడ్జి జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను రద్దు చేసేందుకు హైకోర్టు డివిజన్ బెంచ్ నిరాకరించింది. ips అధికారులతో పాటు ఓ వ్యాపారవేత్త దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది. ఈ వ్యవహారాన్ని సింగిల్ జడ్జి వద్దనే తేల్చుకోవాలని, వెకేట్ పిటిషన్ అక్కడే దాఖలు చేసుకోవాలని సూచించింది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారంలోని 181, 182, 194, 195 సర్వే నెంబర్లలోని భూములను నిషేధిత జాబితాలో చేర్చాలని సింగిల్ జడ్జి ఏప్రిల్ 24న మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. మొత్తానికి ఐఏఎస్ ఐపీఎస్లకు భూదాన్ భూముల కేసుల్లో ఎదురు దెబ్బ తగిలింది. వాళ్ళు వేసిన పిటిషన్ని, వెకేట్ పిటిషన్ని హైకోర్టు కొట్టేసింది. సింగిల్ జడ్జి ఉత్తర్వులు కూడా దీంట్లో మేము జోక్యం చేసుకోలేమని తేల్చి పడేసిండ్రు. మరి ఈ వార్తను బాగానే రాసుకొచ్చింది నమస్తే తెలంగాణ పేపరు. ఈ 30 మంది ఐఏఎస్ ips ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా గత ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలకో, మంత్రులకో, లేదా మంత్రుల బంధువులకో, లేదా ఆ నలుగురు అయితే ఎవరైతే ఉన్నారో గతంలో ఆ నలుగురు అనబడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ నలుగురు వ్యక్తులకు సంబంధించిన ముఖ్య కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ తోక బంధువులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ 30 మంది ఐఏఎస్ ips ఆఫీసర్ల వెనుక ఉండి నడిపించింది అనేది ఒక ప్రచారం అయితే సాగుతున్నది. మరి ఇలాంటి వార్తను నమస్తే తెలంగాణ పేపర్ రాసుకొచ్చుకోదు కదా. వాళ్ళ బాగోతాలను, వాళ్ళ తప్పులను, వాళ్ళ దుర్మార్గాలను వాళ్ళు రాసుకొచ్చే ప్రయత్నం చేయరు కదా. మరి ఎట్లా రాసుకొచ్చింది? ఐపీఎస్లకు ఎదురు దెబ్బ అని ఏ రకంగా రాసుకొచ్చింది అంటే ఇందులో ఆ నలుగురు లేరని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారా? ఆ నలుగురు లేకముందే ఇంత భూదాన్ భూములకు సంబంధించి ఈ ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు ఇంత దుర్మార్గానికి పాల్పడతారా? ఇంత అక్రమానికి పాల్పడతారా? ఎవరి అండ లేకుండానే ఒక 30 మంది ఐఏఎస్ ips ఆఫీసర్లు భూములలో చేతులు పెట్టి అంత దుర్మార్గంగా వాటిని కబ్జా చేసే ప్రయత్నాలు చేస్తారా? అందులో అవినీతి అక్రమాలకు పాల్పడే అవకాశాన్ని లేదా ఆ సాహసాన్ని ఈ ఐఏఎస్ ips ఆఫీసర్లు చేస్తారా? చేయరనే అనిపిస్తుంది నాకు. ఖచ్చితంగా దీని వెనుక పెద్ద మనుషులు ఉన్నారు. ఆ పెద్ద మనుషుల హస్తంతో ఈ కేసు, ఈ భూముల్లో అవకతవకలు చేసిండ్రు.